హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? నేను బాగున్నాను. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను. ఇవాళ మా గోపాల్ కోసం సేమియా పాయసం చేశాను. ఎందుకో తెలుసా, గోపాల్ అంటున్నానని మా అమ్మాయి పక్క నుంచి అరుస్తూ ఉందండి, ఏంటి మా నాన్నని గోపాల్ అంటున్నావని. మరి మా వారు, మా శ్రీవారు, మా పతిగారు ఇలా చాలామంది కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తూ ఉన్నారు కదా వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్ని. ఇంకా నేను మాత్రం మా గోపాల్ని గోపాల్ అని పిలుద్దామని ఫిక్స్ అయిపోయాను. మరి మా వారింటి ఏమంటారో తెలియదు కానీ చూద్దాం. ఈ వీడియో చూసి ఆయన ఏమన్నా కోప్పడితే మాత్రం పిలవడం మానేస్తాను. భర్తని పేరుతో పిలవడం కరెక్ట్ కాదని నాకు కూడా తెలుసు. సరదాగా పిలుద్దాం అనుకుంటున్నాను ఈ ఒక్క వీడియోలో. మరి ఆయన ఎక్స్ప్రెషన్ చూసి తర్వాత కంటిన్యూ చేద్దామా లేకపోతే మిలకుండా సైలెంట్ అయిపోద్దామా అనే విషయం నేను తెలుసుకోవాలి వీడియో చూసిన తర్వాత. ఇప్పుడు మా వారి కోసం నేను సేమియా పాయసం చేస్తున్నానని చెప్పాను కదా. మామూలుగా అయితే సేమియా పాయసం నా కోసం చేసుకుంటున్నానండి. మా వారి కోపం వచ్చినప్పుడు మాత్రం ఇలా చేస్తూ ఉంటాను. ఎందుకో తెలుసా, గడిచిన 2-3 రోజుల్లో నేను మా వారు అస్సలు మాట్లాడుకోవడం లేదు. ఎందుకో ఏంటో డిస్టర్బెన్స్ వచ్చింది. పెద్ద విషయం ఏం లేదండి, అయినా కానీ మేమిద్దరం మాట్లాడుకోవడం లేదు. ఇంకా ఈరోజు ఏంటి అంటే ఆయన వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తీసుకొచ్చాడు. ఏంటబ్బా అనుకున్నాను. ఆయన ఎప్పుడు జనరల్గా ఇంటికి పని నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఏమీ తీసుకురారు, పిల్లలకి ఏమైనా తినేది తప్ప. ఇలా పాల ప్యాకెట్ తీసుకొచ్చారంటే సేమే గాయమని అర్థం అని అనుకోవాలి అని ఇంకా నేను కూడా పైపెచ్చు నాకు ఇష్టం కాబట్టి ఆయన సేమియా పాయసం చేయమని చెప్పినట్లయింది. ఇంకా వెంటనే నేను ఎన్ని రోజులైందో, చాలా రోజులైపోయింది ఈ మధ్య వీడియోస్లో పడి, ఇంటి పనుల్లో పడి, ఈ కష్టాల సముద్రంలో ఈదలేక నేను శుభ్రంగా చేసుకొని తినడమే మానేశానండి. నాకు ఇష్టమైన సేమియా పాయసాన్ని వదులుకుంటానని చెప్పండి. అందులోనూ మా వారు తీసుకొచ్చిన పాల ప్యాకెట్తో చేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా అని నేనంటాను. మీ అందరికి కాదులేండి, అది నా కోసం మాత్రమే. అయితే ఇప్పుడు ఈరోజు సర్ప్రైజ్ అనమాట. సర్ప్రైజ్ ఏముంది, ఆయన ముందే తెలుసుకున్నాడులేండి, పనికి వెళ్ళాడు. ఇప్పుడు క్యారేజ్ కట్టేస్తాను కదా నేను, అది కూడా ఒక వీడియోలో పెడతాను, మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. మా వారి కోసం నంచుకోవడానికి గొట్టాలు, ఇంకా పెరుగన్నము, పప్పు, దీంతోపాటు కమ్మగా వేడివేడిగా సేమియా పాయసం క్యారేజ్లో పెట్టేస్తాను. ఇప్పుడైతే టమాటా పప్పు ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దామని నేను కాస్త అన్నం పెట్టుకున్నాను. టేస్ట్ మాత్రం బాగుందండి. అదేంటో ఇత్తనాలు చేదేని అండి, టమాటాలు దోసకాయలు కూడా వేసి పప్పు చేసాలే కానీ విత్తనాలు చేదైని ఇంకా పారేసుకుంటామా, ప్రాణం ఒప్పదు కదా. విత్తనాలు తీసేసి దోసకాయ కండ వరకు వేసి కూర చేశాను. పర్లేదు, బాగానే ఉంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా బాగుంటుంది. సాయంత్రం అన్నం వండుతాను కదా, ఇంకా వేడి వేడి అన్నం మా వారికి క్యారేజ్ పెట్టి మేము కూడా తినేస్తాము. సరే, ఈ వీడియో పైన కామెంట్స్ని తెలియచేయండి మరి.